Hi friends, welcome to my channel. So ఈ వీడియోలో నేను ఒక మంచి ఐడియా అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు హోలీకి ఈ వైరల్ బెలూన్ కలర్స్ బాగా వైరల్ అయినాయి కదా, సో నేను కూడా అది ట్రై చేసిన, ఎట్లా చేసిన అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. సో ఒక పెద్ద సైజ్ బెలూన్ అయితే తీసుకొని బాగా ఊదాలి. అది ఎంతవరకు వస్తే అంతవరకు గాలి నింపి పెద్ద సైజ్ అయితే వేసుకోవాలి బుగ్గని. సో ఒక బాటిల్ తీసుకొని దానికి ఒక టూ ఇంచెస్ వరకు మనం cap size cap side cut చేసుకోవాలి, టూ ఇంచెస్ పొడుగ్గుండేటట్టు. తర్వాత మనం ఆ ఊదిన బెలూన్ గాలి పోకుండా పట్టుకొని ఆ క్యాప్కి ఆ బెలూన్ని అటాచ్ చేయాలి ఈ విధంగా. సో ఇక్కడ కొంచెం మనకు కష్టమే అవుతుంది, గాలి పోకుండా దానికి బాటిల్కి దూర్ చేయాలి. సో తర్వాత గాలి మళ్ళీ బయటకు వెళ్ళకుండా అందులో మనకి నచ్చిన కలర్స్ని బాటిల్లో నింపుకోవాలి. ఇక్కడైతే నేను పింక్ కలర్ ఫిలప్ చేస్తున్నా. సో ఇంకా మనకి కలర్స్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో. సో ఇదైతే మంచిగా వచ్చింది. అంటే ఇక్కడ మనకి బుగ్గ ఎంత పెద్దగా ఉంటే అంత మంచిగా కలర్స్ వస్తాయి అన్నట్టు. సో తర్వాత నేను ఎల్లో కలర్ కూడా ట్రై చేసిన, ఇది కూడా చాలా మంచిగా వర్కౌట్ అయింది. వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. Thanks for watching.